అశ్వారావుపేట నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రజల మన్ననలు పొందిన జారే ఆదినారాయణ పుట్టినరోజు సందర్భంగా నియోజకవర్గ అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని కేకులు కట్ చేసి, మొక్కలు నాటి ఆదినారాయణకు శుభాకాంక్షలు తెలియజేశారు. అభిమానులు మాట్లాడుతూ, పుట్టినరోజు సందర్భంగా మొక్కలు నాటడం మాకెంతో ఆనందంగా ఉందని, ఆయన ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, చిన్నలు, పెద్దలు, గ్రామస్తులు అందరూ పాల్గొన్నారు.
జననేత, పేద ప్రజల ఆశాజ్యోతి, మన ప్రియతమ నేత, మన ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా తిప్పనపల్లి పంచాయతీలో, తిప్పనపల్లి పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి మన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అతి పెద్ద ఎత్తున కేక్ కటింగు ప్లస్ పులిహారాలు పంచి పేద ప్రజలకు అందించి మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇక్కడ అంత గొప్పమైన వ్యక్తికి పుట్టినరోజు జరుపుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మండలంలో అన్ని చోట్ల జరుపుకుంటే విధంగానే కాకుండా చాలా ఉన్నతంగా ఇక్కడ తిప్పనపల్లి ప్రజలు, కాంగ్రెస్ వాళ్ళు చాలా భారీగా ఏర్పాటు చేసి పుట్టినరోజు చేసుకోవటం అంటే కేక్ కట్ చేయడం అదే కాకుండా మొక్కలు నాటి ఈ మొక్కను పెంచుతామనే బాధ్యత కూడా వాళ్ళు తీసుకున్న గొప్ప విషయము. ఈ అందరి సందర్భంగా శుభాకాంక్షలు ఎమ్మెల్యే గారికి, ప్లస్ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు.
నాయకత్వం జై జారే, అందరు హ్యాపీ బర్త్డే జారన్నకి, happy birthday, happy birthday, happy birthday, happy birthday.
జై జై జారే.
జై జారే, జై జారే, జారన్న నాయకత్వం, జారన్న నాయకత్వం. కాంగ్రెస్ కాంగ్రెస్, జై జారే. జిందాబాద్, జిందాబాద్.